Bigg Boss Telugu season nine అద్భుతంగా జరుగుతోంది. కంటెస్టెంట్స్ నడుమ హోరాహోరీ పోరైతే కనిపిస్తోంది. ఇప్పటికే ఈ సీజన్లో నలుగురు హౌస్ నుంచి విడిపోవడం జరిగింది. ఐదో వారం ఆటలో కూడా ఎంటర్ అయిపోయారు. పదిహేను మందితో Bigg Boss Telugu season nine start అయింది గత నెలలో. పదిహేను మందితో Bigg Boss Telugu season nine ప్రారంభమైన సమయంలో ఈసారి ఆట మరింత సరికొత్తగా ఉంటుందని అనుకున్నారు. అదేవిధంగా కొనసాగుతోంది. ఈసారి అగ్ని పరీక్ష అనేది ఈసారి సరికొత్తగా ఉంది. సో దాని నుంచి వచ్చే రోజుల్లో మరింత కొత్త టాస్క్లు, మరింత సస్పెన్స్లు కూడా హౌస్లో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తొమ్మిది మంది సెలబ్రిటీలు ఈసారి హౌస్లోకి వస్తే ఆరుగురు సామాన్యులు కామనర్స్ని హౌస్లోకి పంపించడం జరిగింది. తొలి వారం కొరియోగ్రాఫర్ సృష్టి వర్మ ఎలిమినేట్ అయితే, రెండో వారం మర్యాద మనీష్, మూడో వారం అనూహ్యంగా ప్రియా శెట్టి హౌస్ నుంచి బయటకు వెళ్లారు. సెలబ్రిటీలో ఎనిమిది మంది, కామనర్స్ నలుగురు మిగిలారు. అయితే గత వారం వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ అగ్ని పరీక్షలో ఫైనలిస్ట్గా నిలిచిన దివ్య నిఖిత హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. మొత్తం పదమూడు మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. ఒకసారి పరిశీలిస్తే సోమవారం హోరాహోరీగా నామినేషన్స్ జరిగాయి. నాలుగో వారం ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లో నిలిచారు. సంజన, ఫ్లోరా షైని, శ్రీజ, హరిత హరీష్, దివ్య నిఖిత, రీతు చౌదరి. ఇక ఓటింగ్ సార్లు చూసుకున్నట్లయితే సంజన టాప్లో నిలిచింది తొలి రోజు నుంచి. ఏకంగా ఇరవై ఐదు శాతం ఓటింగ్ ఆమెకు నిలిచింది. సో గత వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటూ వచ్చినటువంటి ఆ న్యూస్, అదేవిధంగా బిగ్ బాస్ ఆడించినటువంటి డ్రామా అంతా కూడా బాగా ఉండడం, ఇదంతా కూడా ఆమెకు మంచి ఓటింగ్ పడింది. సో మైండ్ గేమ్తో సంజనాకి ఓట్లు అయితే బాగా పడుతూ ఉన్నాయనే చెప్పాలి. ఆట కూడా సరికొత్తగా ఆడుతోంది. సంజన తర్వాత ఓటింగ్లో ఫ్లోరా సైని నిలిచారు. తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన దివ్య నిలిచారు. తర్వాత రీతు చౌదరి నిలిచారు. ఇక దమ్ము శ్రీజ కూడా ఫిఫ్త్ పొజిషన్లో నిలిచింది. చివరికి అతి తక్కువ ఓటింగ్తో హరిత హరీష్ బయటికి వెళ్ళిపోవడం జరిగింది ఈ వారం. దమ్ము శ్రీజ, హరిత హరీష్ ఇద్దరు కూడా మూడో రోజు నుంచి డేంజర్ జోన్లోనే కనిపించారు. ఫైనల్గా హరిత హరీష్ ఆదివారం ఎలిమినేషన్ అయితే జరిగింది. కానీ ఈ వారం గాయం కారణంగా హరిత హరీష్ ఫిజికల్ టాస్క్లకు దూరంగా ఉండడం, దూకుడు కూడా తగ్గించడంతో ఓటింగ్ దారుణంగా పడిపోయింది. కెప్టెన్ అయ్యే ఛాన్స్ను త్రుటిలో చేజార్చుకున్నారు. పవన్ కళ్యాణ్ పడలాకి శ్రీజ అండగా నిలబడంతో అతని ఓటింగ్ శ్రీజకు మళ్ళింది. సో శ్రీజ ప్లేస్లో హరిత హరీష్ వచ్చాడు. గొడవలు, వివాదాల జోలికి కూడా పెద్దగా వెళ్ళకపోవడంతో అభిమానులు కూడా నిరాశ చెందారు. చివరికి బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో ఫైనలిస్ట్గా ఉంటాడనుకున్న హరీష్ నాలుగో వారమే బయటకు రావడం నిజంగా కొందరు అభిమానులు అయితే షాక్కి గురయ్యారు. మొత్తానికి హరీష్కి ఒక్క వారానికి సుమారు రెమ్యునరేషన్ ఎంత దక్కిందనేది చూస్తే డెబ్బై వేల రూపాయల వరకు ఆయనకు రెమ్యునరేషన్ అందినట్టు తెలుస్తోంది. ఇలా నాలుగు వారాలకి సుమారు రెండు లక్షల ఎనభై వేల రూపాయల రెమ్యునరేషన్ పారితోషికంగా అందుకోనున్నాడు. మొత్తానికి ఈ సీజన్ పూర్తయిన తర్వాత కంటెస్టెంట్స్ అందరికీ రెమ్యునరేషన్ అయితే అందించనున్నారు బిగ్ బాస్.